ఆ రోజు బాగా పొద్దుపోయాక ట్యాంకు బండ మీదుగా వస్తోంది చాందిని. ట్రాఫిక్ అంతగా లేకపోవడంతో కాస్త వేగంగానే వస్తోంది. ఆమె మనసు మేఘనాథుని గురించి ఆలోచిస్తోంది మధురంగా. హఠాత్తుగా సడన్ బ్రేక్తో కారు ఆగిపోయింది. అప్పుడు కారు కింద ఓ యువకుడు పడిపోయాడు. అంతా నెత్తురు. క్షణాల్లో జనం మూగారు. పోలీసులు ప్రత్యక్షమయ్యారు. తేరుకుని చూసింది. నెత్తురు మడుగులో పడున్న అతన్ని చూసి నిలువెల్లా వణికిపోయింది. తర్వాత తేరుకుని అతని దగ్గరగా వచ్చింది. పోలీస్ స్టేషన్కి పదండి, ఓ కానిస్టేబుల్ అన్నాడు. ముందు అతన్ని హాస్పిటల్లో చేరుద్దాం అందామె వణుకుతున్న గొంతుతో. వీల్లేదు, ముందు స్టేషన్కి పదండి అన్నాడు ఎస్ఐ. జనం తలోరకంగా మాట్లాడసాగారు. నిస్సహాయంగా చూసింది చాందిని. అప్పుడే అనుకోని విధంగా మెల్లగా లేచాడు కారు కింద పడ్డ యువకుడు. క్షమించండి, నా పేరు మురళి. నేనే కారు కింద పడ్డాను పరధ్యానంగా నడుస్తూ. ఇందులో చాందిని గారి తప్పేం లేదు, ఆమెను వదిలేయండి అన్నాడు. త్రుళ్ళిపడింది చాందిని. నా పేరు మీకెలా తెలుసు అంది విస్మయంగా. అతను భారంగా నవ్వాడు. ముందు హాస్పిటల్కి పదండి అంది చాందిని కాస్త తేరుకుంటూ. పోలీసులేదో అడ్డు చెప్పబోయారు. అయితే మురళి వాళ్లతో మాట్లాడి ఎలాగో ఒప్పించాడు. అరగంట తర్వాత అతన్ని హాస్పిటల్లో చేర్చింది చాందిని. అతనికేం ప్రమాదం లేదని తెలిసాక తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. మీ వాళ్ల అడ్రస్ చెప్పండి, నేను పిలుస్తాను అంది. వద్దు, నాకెవరూ లేరిక్కడ అన్నాడతను. మరెలా? పర్లేదు, మీరెళ్ళండి అన్నాడతను. Thanks అందామె మనస్ఫూర్తిగా. థ్యాంక్సా, ఎందుకు అన్నాడతను. ఆ పోలీసుల నుంచి నన్ను సేవ్ చేసినందుకు నవ్విందామె. అతను నవ్వాడు. నేను చేసిందేం లేదు, ఒకవేళ నేను చేయకపోయినా మీ నాన్నగారు క్షణాల మీద చేసేవారు. మీకు మా నాన్నగారు కూడా తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది చాందిని. అతను మళ్ళీ నవ్వాడు. సాయంత్రం వస్తాం అందామె లేస్తూ. ఎవరెవరు? నేను మా నాద్. నాద్ మా ఫ్రెండు అంది మెల్లగా. ఓ ఓకే, సకాలంలో నన్ను హాస్పిటల్లో చేర్చినందుకు చాలా thanks అన్నాడతను. అతని మొహం ఎందుకో గంభీరంగా అయిపోయింది. అయినా అదేం గమనించలేదామె. తర్వాత మరోసారి డాక్టర్లకి అతనికి చెప్పి బయటపడింది. ఇంటికొస్తూనే తండ్రికి విషయం చెప్పింది. అతను కంగారు పడిపోయాడు. జానకైతే సరి సరి. అందుకే డ్రైవర్ని తీసుకెళ్ళమని కోరుతున్నాను, నా మాట వింటేనా అంటూ దండకం మొదలుపెట్టింది. మర్నాడు పొద్దున్నే కాఫీ తీసుకుని బయలుదేరారు మేఘనాథ్, చాందిని మురళిని చూడ్డానికి. అయితే వాళ్ళు ఊహించని విధంగా అతను వెళ్ళిపోయాడు. అతను గొడవ చేసి వెళ్ళిపోయాడమ్మా, ఎంత చెప్పినా వినలేదు అన్నాడు డ్యూటీ డాక్టర్. ఎక్కడికెళ్ళాడు? ఆతృతగా అడిగింది చాందిని. వాళ్ల బంధువుల నర్సింగ్హోం ఉందట, దాని గురించి చెప్పడానికి కూడా ఒప్పుకోలేదు. మీరొస్తే మాత్రం thanks చెప్పమన్నాడు వివరించాడు డాక్టర్. నీరసపడిపోయింది చాందిని. మరేం ప్రమాదం లేదుగా అన్నాడు మేఘనాథ్ ఏదో ఆలోచిస్తూ.
లేదు. Thanks. మీ బిల్లు అంది చాందిని హ్యాండ్ బ్యాగ్ తీస్తూ. అతనిచ్చేశాడు. వాట్? అతను మొత్తం పే చేసేశాడు. అలాగా, గొణిగినట్లుగా అంది చాందిని. తర్వాత డాక్టర్స్కి thanks చెప్పి ఇద్దరూ బయటకొచ్చేశారు. ఇంటికి రాగానే తల్లి అడిగింది మురళి గురించి. కూతురు చెప్పిన మాటలు విని ఆమె కూడా ఆశ్చర్యపోయింది. పోన్లే, అతనికేం కాలేదు అంది క్షణం తర్వాత తేరుకుని. ఒకటి రెండు రోజులు తలుచుకున్న తర్వాత ఆ సంఘటన గురించి అంతా మరిచిపోయారు. వారం రోజుల తర్వాత మురళి నుంచి ఫోన్ వచ్చింది చాందినికి. అప్పుడు ఇంట్లో ఎవరూ లేరు. హలో మిస్టర్ మురళి, ఎలా ఉన్నారు? అలా చెప్పపెట్టకుండా పారిపోయారేమిటి? ఇప్పుడు పూర్తిగా కోలుకున్నట్టేనా అంటూ ప్రశ్నలతో కంగారు పెట్టేసింది చాందిని. జవాబుగా అతను నవ్వాడు. మీకు నవ్వడం తప్ప మాట్లాడడం రాదా? కాస్త చనువుగా అంది చాందిని. ఎందుకు రాదు? మళ్ళీ నవ్వాడతను. అయితే ఏమడిగినా నవ్వేస్తారేం? మాట్లాడి మీకు ఇబ్బంది కలిగిస్తానేమో అని. వాట్? అవును, నా మాటలు మిమ్మల్ని బాధిస్తాయేమో అని. అతని గొంతు చిత్రంగా కంపించింది. విస్తుపోయింది చాందిని. ఏం మాట్లాడుతున్నారు మీరు? అంది లోగొంతుకుతో. అవును, నాకు ఆనందాన్ని కలిగించే మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు, అందుకే. అలాంటిదేం లేదు, చెప్పండి, ఒకలాంటి కుతూహలంతో అంది చాందిని. అయితే మీరు నాకు ప్రామిస్ చేయాలి. ఏంటి? నేను మాట్లాడే మాటలన్నీ ఓపిగ్గా వినాలి. అలాగే, మధ్యలో రిసీవర్ పెట్టేయకూడదు. ఓకే, చెప్పండి తొందరగా, నవ్వుతూ అంది చాందిని. ఈ యాక్సిడెంట్కి ముందు రోజే మీరు నాకు తెలుసు. గ్రహించాను. ఆ రోజు నన్ను పేరు పెట్టి మాట్లాడారుగా. అలా కాదు. మరి మిమ్మల్ని తరచూ చూస్తూనే ఉంటాను. అలాగా, కానీ నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదు. నిజమే, నేను మీ కంట పడలేదు. ఆ రోజు మిమ్మల్ని చూసి నన్ను నేను మైమరిచిపోతుంటేనే ఆ యాక్సిడెంట్ అయింది. ఏంటి? నిటారుగా అయింది చాందిని. మొహం నిండా చెమట పట్టింది. గుండె వేగంగా కొట్టుకుంది. అవును, నేను మిమ్మల్ని ఆరాధిస్తున్నాను అన్నాడతను స్థిరంగా. ప్రతిమలా అయిపోయింది చాందిని. మిస్ చాందిని, ఆమె మాట్లాడకపోవడంతో ఆతృతగా పిలిచాడతను. చెప్పండి, గంభీరంగా అందామె. చాలా రోజులుగా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. నా ప్రేమను మీ ముందుంచాలనుకున్నాను. కానీ నా మ్యారేజ్ సెటిల్ అయిందని తెలిసి మానేశావా? అతని మాట పూర్తి కాకుండానే అంది చాందిని. మరి సమయం రాక. మిస్టర్ మురళి, అరిచినట్టు అంది చాందిని. ఎస్ మిస్ చాందిని, నేను మిమ్మల్ని ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తాను. దానికి ఎవరడ్డం వచ్చినా సహించను. బట్ నేను మిమ్మల్ని ప్రేమించలేదు, కఠినంగా అంది చాందిని. అతను నవ్వాడు. ఛ, అలా నవ్వకండి. ఓకే, ఇంతకు మీరు ఫోన్ ఎందుకు చేశారు? ఓసారి మిమ్మల్ని చూడాలని. సారీ, టక్కున ఫోన్ పెట్టేసింది చాందిని. మళ్ళీ మోగింది. తప్పనిసరిగా రిసీవర్ తీసింది. ఫోన్ పెట్టానని ప్రామిస్ చేశారు, నిష్ఠూరంగా అన్నాడతను.
కానీ మీరిలాంటి అవకతవక మాటలు మాట్లాడతారని ఊహించలేదు కర్కశంగా అంది చాందిని. సర్లేండి, మనం ఎప్పుడు కలుద్దాం? I'm sorry, మనం ఎప్పుడూ కలవం అంటూ ఫోన్ పెట్టేసిందామె. మళ్ళీ మళ్ళీ మోగింది ఫోను. అయితే ఆమె తీయలేదు. ఏంటే ఫోన్ అలా మోగుతుంటే తీయవే అంటూ వచ్చింది జానకి. రాంగ్ నెంబరమ్మా, ఎన్నిసార్లు వచ్చినా రాంగ్ నెంబర్, అందుకే కాసేపు తీయకుండా ఉంటే మెల్లగా అంది చాందిని. చచ్చా వెదవ ఫోన్లు గొణుక్కుంటూ వెళ్ళిపోయింది జానకి. చాందిని నీరసంగా కూర్చుండిపోయింది. ఆ తర్వాత అతను చాలాసార్లు ఫోన్ చేశాడు. ఆమెతో మాట్లాడాలని ప్రయత్నించాడు. అయినా దేనికి ఆమె అవకాశం ఇవ్వలేదు. కావాలనే ఈ విషయాల్ని తల్లిదండ్రులకు గానీ మేఘనాథ్కి గానీ చెప్పలేదామె. మురళి ఆరోగ్యాన్ని గురించి ఒకటి రెండుసార్లు వాళ్ళు అడగబోయినా మాట మార్చేసింది. ఇటీవల అతను ఫోన్ చేయలేదు. అందుకే అతన్ని గురించి ఆలోచించడం మానేసింది. అతను అక్కడి నుంచి మరో చోటికి వెళ్ళిపోవడం కూడా అనుకుంది. తేలిగ్గా ఊపిరి తీసుకుంది. కానీ మళ్లీ ఆమెకి గెస్ట్ హౌస్ నెంబర్కి ఫోన్ చేసి ఆలోచనలో పడేశాడు. చందా! ఆలోచనలో పడిపోయిన చాందిని మేఘనాథ్ పిలుపుతో ఈ లోకంలోకొచ్చి పడింది. ఏంటి ఆలోచిస్తున్నావు? ఆమెనే పరిశీలనగా చూస్తూ అన్నాడతను. నీ గురించే నవ్విందామె. అతను నవ్వాడు. స్వామి వాళ్ళు ఏం చేస్తున్నారు అందామె మాట మారుస్తూ. అతను చెప్పాడు. ఇద్దరూ కూర్చుని కబుర్లలో పడ్డారు. అర్థం పర్థం కాని మాటలు మాట్లాడుకున్నారు. అయితే ఇద్దరూ వేరువేరుగా ఆలోచిస్తున్నారు. చందా, బోరుగా ఉంది కదూ అన్నాడతను వెనక్కి జార్లబడుతూ. అప్పుడేనా? ఒక్కొక్కప్పుడు చాలా బావుందనిపిస్తోంది, ఒక్కోసారి బోరనిపిస్తోంది. అవును, మనం బిజీ మనుషులం కదా, ఇలా తీరిగ్గా కూర్చోలేం అంది చాందిని నవ్వుతూ. నిజమే, కొన్ని బుక్స్ కూడా తెచ్చుకుంటే బావుండేది. బావుంది, మనం ఏదేదో చేద్దామనుకునొచ్చాం, చేస్తాం కూడా. ఈ మాత్రానికే బుక్స్ అవి ఎందుకు? అది సరే, ఆ గంగ వస్తుందంటావా? ఏదో ఆలోచిస్తూ అన్నాడు మేఘనాథ్. చాందిని కళ్ళు చిత్రంగా ముడిపడ్డాయి. ఇప్పుడు గంగను గురించెందుకు అంది కాస్త విసుగ్గా. అతని మొహం చిన్నబోయింది. అది కాదు చందా, ఆమె వస్తేనే గాని గౌరి విషయం తెలీదు అన్నాడు మెల్లగా. అతని మొహం చూసిన ఆమె మనసు చివుక్కుమంది. సారీనాథ్, ఏదో చిరాగ్గా ఉండి అలా అన్నాను. గంగ తప్పకుండా వస్తుంది అంది నమ్మకంగా. రాకపోతే చూద్దాం అన్నట్టు ఆ లెటర్. ఓ, ఉత్తరం ఉంది కదూ అంటూ లేచింది చాందిని. రాత్రి పది గంటలైంది. గంగ ఏదో ఆలోచిస్తూ పడుకుంది. ఆమె ప్రామిస్ చేసినట్టు చాందిని వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. కారణం ఓపిక లేకే. అయినా ఆమె మనసంతా వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ల మాటలు చూపులు ఆమెని కలవరపెట్టాయి. అందుకే ఎంత ప్రయత్నించినా కన్ను మూతపడలేదు. ఓసారి తండ్రికేసి చూసింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడప్పుడే. సాధారణంగా అతను అంత త్వరగా పడుకోడు. కానీ ఇంటి పనులు తోట పనులు చేయడంతో బాగా అలసిపోయాడు రోజు. అందుకే పెందరాళ్లే పడుకున్నాడు. నిద్రరాని గంగ మాత్రం అసహనంగా మంచం మీద పొర్లుతోంది. హఠాత్తుగా ఎవరివో పదధ్వనులు వినిపించాయి. ఆమె కళ్ళు ముడుచుకున్నాయి. రెండు క్షణాల తర్వాత మెల్లగా తలుపు తట్టారెవరో. త్రుళ్ళిపడి చూసింది గంగ.
గంగ కళ్ల ముందు చాందిని మేఘనాథులు నిలిచారు. అప్రయత్నంగా తండ్రికేసి చూసింది. అతను నిద్రపోతూనే ఉన్నాడు. గబాల్న లేచి మెల్లగా తలుపు తీసింది. ఆమె ఊహించినట్టు వచ్చింది మేఘనాథ్ చాందినిలే. మీరు ఏదో అనబోతుంటే ఇక్కడ కాదు, అలా బయటకు వెళదాంరా అంటూ ఆమె చేయి పట్టుకుని బయటకు తీసుకొచ్చింది చాందిని. ఏంటి అంది గంగ మెల్లగా. మా గదిలోకి వెళదాం. ఇప్పుడా? మా నాన్న? పర్లేదు, అతను నిద్రపోతున్నాడు అంది చాందిని. గంగ ఏమనుకుందో ఓసారి గుమ్మంలోకొచ్చి తండ్రిని చూసి తలుపు దగ్గరగా లాగింది చప్పుడు కాకుండా. పద, ఆమె భుజం మీద చెయ్యేసి చనువుగా అంది చాందిని. మేఘనాథ్ గదికేసి నడిచాడు. గంగా చాందిని కూడా గదిలోకెళ్లారు. కూర్చో నవ్వుతూ అంది చాందిని. పర్లేదు చెప్పండి అంది గంగ క్లుప్తంగా. చాందిని గంగని బలవంతంగా కూర్చోబెట్టింది. గంగ మౌనంగా కూర్చుని నేలచూపులు చూస్తోంది. నువ్వొస్తావని చూసాం అన్నాడు మేఘనాథ్ సంభాషణకు నాందిగా. ఒంట్లో బావుండక రాలేదు మెల్లగా అంది గంగ. పర్వాలేదు, ఇప్పుడొచ్చావుగా నవ్వింది చాందిని. ఈసారి ఆమె గొంతులో సౌమ్యం, ఆదరం ఉన్నాయి. ఏం మనుషులో అన్నట్టు చూసింది గంగ. రెండు క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఎవరికి వారే ఎదుటివారు మాట్లాడతారేమో అన్నట్టు చూడసాగారు. ఆ కాగితమేది? కంగుమంది గంగ గొంతు. తుళ్ళిపడ్డారు మేఘనాథ్ చాందిని కూడా. కళ్ళు చిట్లించి చూసింది గంగ. ఎదుటివారి కళ్ళు నేలచూపులు చూశాయి. తొందరగా కాగితం ఇవ్వండి, మళ్ళీ మా నాన్న లేస్తాడు చేయి చాచింది గంగ అసహనంగా. చాందిని మొహం చిన్నబోయింది. సారీ గంగా అంది మెల్లగా. అంటే? కళ్ళు చిట్లించి చూసింది గంగ. మేం పొరబడ్డాం అన్నాడు మేఘనాథ్. ఆ సంగతి నాకు తెలుసు, కానీ ఎలా పొరబడ్డారో కూడా నాకు తెలియాలిగా. గంగ గొంతులో తీక్ష్ణతుంది. చాందిని మేఘనాథ్ ఓసారి మొహాలు చూసుకున్నారు. ముందా కాగితంలో ఏముందో చూడనివ్వండి మళ్ళీ అంది గంగ. తప్పనిసరిగా లేచి గౌరిచ్చిన కాగితాన్ని గంగకిచ్చింది చాందిని. వణుకుతున్న చేతులతో మడుచున్న ఆ కాగితాన్ని విప్పింది గంగ. దాంట్లో ఇలా ఉంది. నా వాళ్ల నుంచి నన్ను దూరం చేసి నన్ను నరకంలోకి తెచ్చి పడేసింది అత్త అని నేను పిలిచే ఈ ఎల్లమ్మ. ఇది ఓ దారుణ వ్యభిచార గృహం. ఇక్కడ చాలా దారుణాలు జరుగుతాయి. కానీ ఇంతవరకు నన్నెవరికీ అప్పగించలేదు ఈ ఎల్లమ్మ. పైగా ప్రాణంగా చూసుకుంది. దానికి కారణం ఉంది, అదో రహస్యం. ఆ వివరాలన్నీ మీకు చెప్తాను. రేపు మళ్ళీ వస్తారని విన్నాను. రేపు వచ్చినప్పుడు అడవి పరిసరాలు చూపించడానికి నన్ను పంపించమని ఎల్లమ్మని అడగండి. మీ మీద నమ్మకం కుదిరింది కాబట్టి నన్ను మీతో పంపుతుంది. అప్పుడు మీకు కావలసినంత సమాచారాన్ని అందిస్తాను. ఈ ఉత్తరం ఆమె కంటపడితే నాకు ఈ భూమి మీద నూకలు చెల్లినట్లే. అందుకే దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఈ నరకంలోనే మట్టయిపోతాననుకున్నాను. మీ రాక నాకు పునర్జన్మనిచ్చినట్టయింది. ఆరిపోయిన ఆశ చిగురించింది. దయచేసి కాపాడండి. ఇట్లు గౌరీ. ఎవరీ గౌరీ? ఉత్తరం తిరిగి చాందినికిచ్చేస్తూ అంది గంగ. అదే తెలియాలి అంది చాందిని.
అసలు నేనా పల్లికొచ్చానని ఎందుకనుకున్నారు? ఏదో అనుమానంగా చూస్తూ గంభీరంగానే అంది గంగ. ఆ గౌరిని చూసే గబాల్నన్నాడు మేఘనాథ్. ఏంటి? త్రుళ్ళిపడింది గంగ. అవును గంగా, ఆ పిల్ల అచ్చం నీలాగే ఉంది. ఆమెతో మాట్లాడకపోవడం వల్ల, ఆమె ఉత్తరం చూడకపోవడం వల్ల నిన్ను అనుమానించాం. అక్కడ గౌరిగా ఇక్కడ గంగగా నటిస్తున్నావని పొరపాటు పడి నిందించాం. Really we are very sorry అంది చాందిని. గంగ ప్రతిమల అయిపోయింది. క్షణంలో రకరకాల భావాలు ఆ మొహంలో మెరిసి మాయమవుతున్నాయి. గంగా, ఓ మాట అడుగుతాను, నిజం చెప్తావా? ఆమె భుజం మీద చెయ్యేసి మృదువుగా అంది చాందిని. ఏంటి? వీరయ్యకి నువ్వు ఒక్కదానివే సంతానమా? అందామె పరధ్యానంగా. నో అన్నాడు మేఘనాథ్. అతని కేసి సూటిగా చూసింది గంగ. మా నాన్నకి ఎంతమంది పిల్లలో నేను చెప్పాలి, మీరు కాదు అంటూ లేచి నిల్చుంది. అది కాదు గంగా, అసలు ఇంకా విషయాన్ని వదిలేయండి. ఆ అడవిలోకి నేను రాలేదన్న నమ్మకం మీకు కలిగినట్టేనా? అతని మాట పూర్తి కాకుండానే ఆ దొల అంది గంగ. ఆ విషయంలో సారీ చెప్పాంగా గంగా, బలవంతంగా నవ్వుతూ అంది చాందిని. గంగమొహం గంభీరంగా అయిపోయింది. చూడమ్మా, ఇలాంటి సారీలు నేను చెప్పగలను, కానీ ఈ అన్న మాటల్ని వెనక్కి తీలేవు, వస్తాను అంటూ చరచరా నడిచిపోయింది. ప్రతిమల్లా అయిపోయారు చాందిని మేఘనాథ్. అర్ధరాత్రి దాటింది. కానీ చాందిని మేఘనాథులకి నిద్ర రాలేదు. గంగ మాటలు చూపులు వాళ్ళని వెంటాడుతున్నాయి. ఎవరికి వారే నిద్ర నటిస్తున్నారు. గోడ గడియారం మెల్లగా శబ్దం చేస్తోంది. మేఘనాథ్ అసహనంగా కదిలాడు. చాందిని కళ్ళు తెరచి చూసింది. మేఘనాథ్ ఆమె కేసి చూస్తున్నాడు. నాద్ అంది చాందిని విస్మయంగా. అన్నాడతను చూపు మరలుస్తూ. నువ్వు నిద్రపోలేదు? మృదువుగా అంది చాందిని. నాకు నిద్ర రావడం లేదు. అయినో నవ్వాడతను. ఆమె లేచి కూర్చుంది. ఏంటి లేచావు అన్నాడు అతను కూడా లేచి కూర్చుంటూ. చెప్పానుగా నిద్ర రావడం లేదు మెల్లగా అందామె. అయితే ఏమైనా కబుర్లు చెప్పు. మనం తొందరపడ్డాం నాద్ బాధగా అంది చాందిని. అతను అర్థం కానట్టు చూశాడు. అదే గంగ విషయంలో. అవును, ఆ ఉత్తరం ముందే చదివితే బావుండేది ఏదో ఆలోచిస్తూ అన్నాడతను. అయినా గంగకి అంత కోపం వచ్చిందేమిటి? గొణిగినట్టంది చాందిని. ఆమె అభిమానవతి కూడా. రేపు కబుర్లు చెప్పి కూల్చేద్దాంలే అనునయంగా అన్నాడతను. ఆమె మాట్లాడలేదు. రెండు నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. ఏం చెప్తే ఆమె కూలయ్యి మనకి సహకరిస్తుంది? ఆతృతగా అడిగింది చాందిని. ఆలోచిద్దాం. అసలు ఏదో అనబోయి బయట అలికిడి కావడంతో టక్కున ఆపేసింది చాందిని. ఇద్దరి కళ్ళు చిత్రంగా ముడిపడ్డాయి. గబాలను లేచి కిటికీలోంచి బయటకు చూశారు. బయట లైటు వెలుగుతూనే ఉంది. ఇద్దరూ త్రుళ్ళిపడ్డట్టయ్యారు. ఆ చిరు వెలుగులో గంగ చకచకా ఎక్కడికో వెళుతూ కనిపించింది. గంగ కదూ విస్మయంగా అన్నాడతను ఆమెని గుర్తించి అనుమానంగా. అవును, ఇంత అర్ధరాత్రి. అటు చూడు సైగ చేసింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి.
అతను అంతకుముందు గంగతో మాట్లాడిన యువకుడు. చాందిని కళ్ళార్పకుండా అటుకేసే చూస్తూ అంది. ఓ యువకుడు గంగ కాస్త అవతలగా ఉన్న ఓ రాతి మీద కూర్చున్నారు. ఇద్దరూ చుట్టూ బెరుగ్గా చూస్తూ ఏదో మెల్లగా మాట్లాడుకుంటున్నారు. చాందిని కళ్లల్లో రకరకాల భావాలు దోబూచులాడుతున్నాయి. ఆమె కళ్ళు తళుక్కుమన్నాయి. ఓ ఐడియా అంది ఉత్సాహంగా. ఏంటి? కుతూహలంగా అన్నాడు. చెప్తానుండు అన్నట్టు సైగ చేసిందామె. మరో పది నిమిషాలకి ఆ యువకుడు వెళ్ళిపోయాడు. గంగ ఓసారి పరిసరాలు పరికించి ఇంటికేసి చూసింది. అప్పుడే తలుపులు తీసుకుని బయటకొచ్చారు చాందిని మేఘనాథులు. వాళ్ళని చూసి క్షణం బిత్తరపోయినా మళ్లీ తేరుకుని తలదించుకుని లోపలికి వెళ్లబోయింది గంగ. గంగా, క్షణమాగు అంది చాందిని. తప్పనిసరిగా ఆగిందామె. ఎవరతను? అదే ఇంతకుముందు నీతో మాట్లాడినతను. రాజు. రాజా? ఏ రాజ్యానికి? అల్లరిగా అంది చాందిని. తీక్షణంగా చూసి తలదించుకుంది గంగ. చాందిని గంగ చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ, ప్లీజ్ గంగా, జరిగింది మర్చిపో, మనిద్దరం అక్కా చెల్లెల్లాంటి వాళ్ళం. ఎవరతను అంది అనునయంగా. చెప్పానుగా, రాజు. మీ ఫ్రెండా? ఓరగా చూస్తూ అంది చాందిని. క్లుప్తంగా అంది గంగ. మీ ఇద్దరినీ ఇంతకుముందు ఒకసారి చూశాను, కానీ మీరు ఎన్నిసార్లు చూసినా మీరు ఊహించే సంబంధాలేం లేవు మా మధ్య నవ్వింది గంగ. ఈసారి ఆమె నవ్వు స్వచ్ఛంగా ఉంది. కానీ ఇంత రాత్రి? ఇంకా ఊహాగానాలు మానేసి విషయం చెప్పండి. ఇంతదాకా మీరు నిద్రపోలేదెందుకు? ఇంకా ఆ గౌరిని గురించి ఆలోచిస్తున్నారా అంది గంగ. కాదు. మరి? చిత్రంగా చూసింది గంగ. నీతో మాట్లాడాలని. ఏంటి, నాతో మాట్లాడాలనా? నువ్వు మాకు సాయం చెయ్యాలి. చెప్పండి. చేస్తానని ప్రామిస్ చేయి. చేయి చాపింది చాందిని. విషయం తెలియకుండా ఎలా ప్రామిస్ చేస్తాను? ముందు సంగతి చెప్పండి గంభీరంగా అంది గంగ. క్షణం మౌనంగా ఉండిపోయింది చాందిని. అసలు నేను చేయగల సాయమేనా? అనుమానంగా చూసింది గంగ. నీ వల్లగాని సాయం అయితే మేమెలా అడుగుతాం గబాల్నన్నాడు మేఘనాథ్. అయితే చెప్పండి. ఈ భవంతి పై అంతస్తు మాకు చూపించాలి. అంతే. పక్కలో బాంబు పేలినట్టు త్రుళ్ళిపడింది గంగ. ప్లీజ్ గంగా, ఈ హెల్ప్ నువ్వు చెయ్యాలి అంది చాందిని. లాభం లేదు, ఈ అంతస్తు నేనే చూడలేదు నీరసంగా అంది గంగ. పర్లేదు, ఇప్పుడు చూద్దుగాని నవ్వాడు మేఘనాథ్. కానీ దాని తాళాలు నా దగ్గర లేవే. వెళ్ళి తీసుకురా, మీ నాన్న మంచి నిద్రలో ఉంటాడు. ఇంతకన్నా మంచి టైం మనకు దొరకదు తొందర పెట్టింది చాందిని. గంగ మౌనంగా ఉండిపోయింది. ఏం తెస్తావా? మేఘనాథ్ కూడా ఆతృతగా అన్నాడు.
ఈ మాత్రం సాయం చేయకూడదనుకున్నావా? నిష్ఠూరంగా అంది చాందిని. చేయకూడదని కాదమ్మా, చేయలేక. అసలు ఆ తాళాలు ఎక్కడుంటాయి కూడా నాకు తెలీదు బేలగా అంది గంగ. అబద్ధం. ఏంటి అబద్ధం? మీరు కాపాడే ఈ భవంతి తాళాలు ఎక్కడున్నాయో నీకు తెలీదంటే పనివాళ్లు కూడా నమ్మరు అంది చాందిని చిన్నబుచ్చుకున్నట్టు. లేదమ్మా, భగవంతుడి సాక్షిగా నాకు తెలీదు. పై అంతస్తు తాళాలు ఎక్కడున్నాయో అసలు ఆ అంతస్తు చూడాలన్న ఆలోచనే నాకెప్పుడూ రాలేదు అంది గంగ. ఆ పిల్ల మాటల్లోని నిజాయితీ కనిపిస్తోంది శ్రోతలిద్దరికీ. పోనీ ఓ పంచేయి అన్నాడతను. చెప్పండి. రేపు ఎలాగైనా ఆ తాళాలు సంపాదించి మాకివ్వు. రేపు రాత్రికి పై అంతస్తు చూద్దాం. మా నాన్నని అడిగితేనా? వద్దొద్దు, ఈ విషయం వేరేకి తెలియనే తెలియకూడదు కంగారుగా అంది చాందిని. సరే ప్రయత్నిస్తాను అంది గంగ మెల్లగా. ప్రయత్నించడం కాదు, తీసుకొచ్చి మాకివ్వాలి. అలాగే, దొరికితే తెస్తాను, దొరకపోతే ఏం చేయను? ఆ దొలా నవ్వింది గంగ. దొరుకుతాయి ఆ అన్నట్లు గంగ, నువ్వీ సాయం మాకు చేస్తున్న సంగతి ఎవరికైనా తెలుస్తుందేమో అనే ఆలోచనల్ని దూరంగా నెట్టి నిశ్చింతగా పడుకో. రేపు తెలియబోయే సువార్తను ఊహించుకుంటూ నిద్రపో అంది చాందిని. మళ్ళీ ఆమె చేతిని తన చేత్తో సున్నితంగా నొక్కి వదిలి. అలాగే, ఒక్క మాట అంది గంగ. ఏంటి? మేడ మీదకెళ్ళి చూడాలన్న కోరిక మీకెందుకు కలిగింది? ఆ మాటకు గతుకుమన్నట్టు చూశారిద్దరూ. అది చూసి అదోలా నవ్వి వెళ్ళిపోయింది గంగ. మేఘనాథ్ చాందిని అప్పుడే మేడమీదంతా చూసేసినంత సంబరపడిపోతూ లోపలికొచ్చారు.